రాష్ట్రాల వారు తెచ్చుకునే స్టైపెండ్ చూడు, నెలకి 40,000, నానా విధముల మేలు. అబ్బాయిలైతే పెళ్లిళ్ళు చేసుకుని హాయిగా ఉంటారు, కార్లు బంగ్లాలు లేకున్నా గానీ బానే బతికేస్తారు. మనకేమో 18,000, అవి కూడా సకంగా రావా. 6 నెలలైతే గాని చేతికి రావే, వెనక్కి తిరిగి చూస్తే ఏమీ లేదే. మన బతుకేమో ఇలా తగలబడింది, ఎక్కడ వేసినా ప్రాణం అక్కడే ఉంది. నా ఫ్రెండ్ ఇంజనీరు, జీతం 20,000, బ్యాంక్ బ్యాలెన్స్ ఫుల్, లేనే లేదు లోటు. వారానికి 5 రోజులు పని చేస్తారు, వీకెండ్ అంటూ 2 రోజులు ఎంజాయ్ చేస్తారు. మనకేమో సండేలే లేవే, పండగలైతే అసలే లేవే. 48 గంటలు డ్యూటీలో ఉంటాం, అప్పుడప్పుడు క్యాజువాలిటీలో దెబ్బలు తింటాం. మన వెట్టి చాకిరికి గుర్తింపే లేదే, ఎవడు పడితే వాడొచ్చి బెదిరిస్తాడే. 6 సంవత్సరాల చదువు అంతం లేనే లేదు, ఆపై రూరల్ సర్వీస్ చేయాలి 3 ఏళ్ళు, హౌసీ తర్వాత పీజీ తర్వాత సర్వీస్ చేయాలి. మొత్తం అయ్యేసరికి 30 ఏళ్ళొస్తాయి, ఇంకెప్పుడు సెటిల్ అయ్యేది? ఈ మా గోడు ఎవడు వినేది? డాక్టర్కే రోగం వస్తే దిక్కే లేదే, పుసుక్కున పోయేటుంటే ఇన్సూరెన్స్ లేదే. మన బ్రతుకేమో ఇలా తగలబడింది, ఎక్కడ స్టార్ట్ అయిన స్ట్రైక్ అక్కడే ఉంది.